హే విన్నర్స్, మన చుట్టూ ఒక హీలింగ్ పవర్ ఉందండి. ఆ హీలింగ్ పవర్ని మనం సరిగ్గా యూజ్ చేసుకుంటున్నామా? ఆ హీలింగ్ పవర్ గురించి యాక్చువల్గా మనకు తెలుసా? ఆ హీలింగ్ పవర్ ఏంటి? Just understand this. According to quantum physics, quantum physics మనకి ఏం చెప్తుందంటే everything in this world is energy. ప్రతిదీ కూడా ఎనర్జీ. అంటే మన థాట్స్ కూడా ఎనర్జీయే, మన ఫీలింగ్స్ కూడా ఎనర్జీయే, మన మాటలు మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది కూడా ఎనర్జీసే, మన ఎమోషన్స్ ఎలాగైతే ఉన్నాయో అది కూడా ఎనర్జీయే. Everything in this world is energy. మరి ఎనర్జీ అనేది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో మనం చూస్తుంటే మనం వాటర్ని ప్రతిరోజు తాగుతుంటాం, రైట్? వాటర్ తాగని మనుషులైతే లేరు. మరి ఈ వాటర్కి మనం ఎలాంటి ఎనర్జీని మనం సెండ్ చేస్తున్నాము, ప్రతిరోజు మనం వాటర్కి ఎలాంటి ఎనర్జీని సెండ్ చేస్తున్నాము అనేది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లో మన అట్మాస్ఫియర్, మన ఎనర్జీ ఎలా ఉంది చూడండి. కొన్ని ప్లేసెస్లోకి వెళ్తే we feel very good, చాలా బాగా ఫీల్ అవుతాం. లైక్ అది టెంపుల్ అవ్వచ్చు, లేదా ఒక మంచి సత్సంగం జరుగుతుంది, ఒక మంచి ఆశ్రమం ఉంది, నేచర్లోకి వెళ్ళాము. నేచర్లో ఇన్ఫ్యాక్ట్ అడవిలోకి వెళ్తే అక్కడ ఎంత కామ్నెస్ ఉంటుందో చూడండి, రైట్? ఆ వాటర్ ఎంత ప్యూర్గా ఉంటాయి చూడండి. అంటే ఆ ఎనర్జీ అనేది అక్కడ మెయింటైన్ అయి ఉంది. బట్ అదే మనం సిటీలోకి వచ్చేసరికి అక్కడ ఉండే స్ట్రెస్ఫుల్ ఎన్వైర్న్మెంట్, ఆ కోపమైన ఎన్వైర్న్మెంట్, ఆ యాంగర్, ఆ ఫియర్ ఎన్వైర్న్మెంట్, ఇదంతా కూడా అది ఆ వాటర్ని ఎఫెక్ట్ చేస్తుంది. సో జాపాన్లో ఒక సైంటిస్ట్ డాక్టర్ మసారు ఇమోటో, గూగుల్లోకి వెళ్ళి మీరు తన ఫోటోని గూగుల్ చేయొచ్చు. డాక్టర్ మసారు ఇమోటో ఏం చేశారంటే తను వాటర్ పైన రీసెర్చ్ చేశారు. సో వాటర్ ఎలా యాక్చువల్గా మాలిక్యూల్ స్ట్రక్చర్ చేంజ్ అవుతుంది, ఆ వాటర్ యొక్క మాలిక్యూల్ స్ట్రక్చర్ చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటని. సో తను వాటర్ తీసుకున్నాడు, ఆ వాటర్కి డిఫరెంట్ వర్డ్స్ని చెప్పారు. Happy, I love you, thank you, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ చెప్పినప్పుడు వాటర్ యొక్క మాలిక్యులర్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో మైక్రోస్కోప్లో చూస్తే వాటర్ని ఫ్రీజ్ చేశారు, ఐస్ క్రిస్టల్స్ క్రియేట్ అయ్యాయి. ఐస్ క్రిస్టల్ యొక్క స్ట్రక్చర్ని చూస్తే ఆ వాటర్ యొక్క స్ట్రక్చర్ చేంజ్ అయింది. The water has been converted to beautiful structures. But అదే వాటర్ని you are not good, you are fool, you are idiot ఎప్పుడైతే నెగటివ్ వర్డ్స్ అన్నారో అండ్ ఎప్పుడైతే ఆ వాటర్ని చూసారో the water structure was very ugly. Water యొక్క స్ట్రక్చర్ చాలా అగ్లీగా క్రియేట్ అయింది. సో అప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే, అంటే వాటర్లో there is energy, ఆ వాటర్లో ఒక అబ్జార్బింగ్ పవర్ ఉంది. మనం చూస్తే ఇన్ఫ్యాక్ట్ మనం ఏ పూజలో చూసినా మనం అక్కడ వాటర్ని యూజ్ చేస్తాం, రైట్? ఇన్ఫ్యాక్ట్ తీర్థ ప్రసాదాలు ఏదైతే తీసుకుంటామో, ఆ ఫుడ్ ఏదైతే ఉందో, వాటర్ ఏదైతే ఉందో, it is energy my dear friend. So ఈ ఎనర్జీని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో ప్రతిరోజు మన ఇంట్లో ఎలాంటి కమ్యూనికేషన్ జరుగుతుంది? కొంతమంది ఇంట్లలో ఒక్కరిపైన ఒకరు అరుస్తూనే ఉంటారు, ఒకరిపైన ఒకరు కంప్లైనింగ్ నేచర్లో ఉంటారు, ఒకరిపైన ఒకరు ఎప్పుడూ కోపంగానే ఉంటారు. There is no love, there is no soft talk, there is no in fact ఒకరితో ఒకరు బాగా కూర్చొని మాట్లాడట్లేదు, అలా జరుగుతూ ఉంటుంది. సో అక్కడ ఆ ఇల్లంతా కూడా ఎలాంటి అట్మాస్ఫియర్లో ఉంది, ఎలాంటి ఎన్వైర్న్మెంట్లో ఉంది?
ఆ స్పెషల్లీ వాటర్కి ఎలాంటి ఎనర్జీని మనం ఇస్తున్నాం గమనించాలి. సో ప్రతిరోజు మనని మనం హీల్ చేసుకోవాలి, ప్లస్ మనని మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఎలాగైతే ఒక బ్యాటరీని మనం ఎలాగైతే రీఛార్జ్ చేస్తున్నామో, ఎలాగైతే మనం ఒక ఇంట్లో ఒక వెహికల్ ఉంటాయి, లైక్ ఒక కార్ ఉంటే, ఒక వెహికల్, ఒక బైక్ ఉంటే దానికి మనం పెట్రోల్ పోస్తున్నాం, ఛార్జింగ్ ఎలాగైతే ఇస్తున్నామో, అలానే పాజిటివిటీ ద్వారా మన మైండ్ని మనం ఛార్జ్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ప్రతిరోజు మీరు బయటకు వెళ్ళగానే you have to meet some people. అది బాస్ అవ్వచ్చు, కలీగ్స్ అవ్వచ్చు, క్లయింట్స్ అవ్వచ్చు, కస్టమర్స్ అవ్వచ్చు, చాలామందిని మీట్ అవ్వాలి. వాళ్ళందరినీ మీట్ అయ్యేటప్పుడు అంతకు ముందు మీరు ఛార్జింగ్ అయి వెళ్తున్నారా లేదా అది చూసుకోవాలి. ఎందుకంటే లోపల మన ఛార్జింగ్ అనేది లేకుంటే బయట మనం ప్రాబ్లమ్స్ చూస్తాం, డిఫికల్టీ చూస్తాం, కరెక్ట్? సో మనని మనం ఛార్జింగ్ చేసుకోవాలి అండ్ మనం బయటికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని మనం హీల్ చేసుకోవాలి. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలంటే ప్రతిరోజు చేయాల్సిన వర్క్ ఏంటో నేను చెప్తున్నాను. చూడండి, నా చేతిలో ఈ గ్లాస్ ఉంది, గ్లాస్ ఆఫ్ వాటర్ ఉంది, రైట్? ఇప్పుడు నేను ఈ రెండు చేతులతో దీన్ని హోల్డ్ చేస్తున్నాను, holding with both the hands. రెండు చేతులతో హోల్డ్ చేసి నేను ఈ వాటర్ని బ్లెస్ చేస్తున్నాను my dear friends, వాటర్ని బ్లెస్ చేస్తున్నాను. I bless you, I love you, I bless you, I love you, I bless you, I love you, I bless you, I love you. You are healing, you are the healing power. Thank you, I love you, thank you, thank you, I love you. Friends, ఇప్పుడు ఈ వాటర్ని నేను తాగుతున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మనం బ్లెస్ చేసాము, దీనికి మనం హీలింగ్ పవర్ని ఇచ్చాము. అండ్ ఈ వాటర్ ఏదైతే ఉందో మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ప్రతి సెల్లోకి అది వెళ్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అదే మన బ్లడ్గా మారుతుంది. ఆ బ్లడ్ మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్స్కి వెళ్తుంది. అక్కడి నుంచే మన థాట్స్ క్రియేట్ అవుతాయి, అక్కడి నుంచే మన ఫీలింగ్స్ క్రియేట్ అవుతాయి, అక్కడి నుంచే మన ఎమోషన్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే మన చుట్టూ హీలింగ్ ఎనర్జీ ఉంది. అందుకని చూడండి, టెంపుల్లో మీరు కూర్చున్నప్పుడు, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆ పీస్ఫుల్ ఫీలింగ్ ఎలా ఉంటుందో గమనించారా? చాలా మనం ఒక కాంక్రీట్ జంగల్స్లో ఉంటున్నాం, రైట్? అది సిటీ అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. ఆ కాంక్రీట్ జంగల్లో ఉంటూ మనం నేచర్ని మిస్ అవుతున్నాం. అందువల్ల we always conduct retreats. Every 3 monthsకి ఒకసారి ఒక రీట్రీట్ ఉంటుందండి. 5 days కంప్లీట్గా అన్నీ పక్కన పెట్టేసి మీరు వచ్చి రీట్రీట్లో ఎంజాయ్ చేయాలి. రీట్రీట్లో నేర్చుకోవాలి క్వాంటమ్ ఫిజిక్స్, నేచర్తో కనెక్ట్ అవ్వాలి, నేచర్తో మనని మనం హీల్ చేసుకోవాలి, రైట్? ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? You have to drink water, right? తాగండి ప్లీజ్. I'm seeing everybody.
And most important dear friends, మీ ఇంట్లో ఎవరైనా అన్హెల్దీగా ఉన్నారు, ఏదైనా డిసీజ్లో ఉన్నారు, టెన్షన్స్లో ఉంటారు, వర్రీగా ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఈ మ్యాజికల్ వాటర్ని మనం తాగించవచ్చు. ఎస్, ఓన్లీ సింపుల్ థింగ్. మీ పర్టికులర్ గోల్స్ కూడా ఉన్నాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక జాబ్లో ప్రమోషన్ కావాలనుకుంటున్నారు, వాంట్ ప్రమోషన్, లేదా మీకు ఒక హెల్త్ ఛాలెంజ్ ఉంది, ఆ హెల్త్ ఛాలెంజ్ మీరు హీల్ చేసుకోవాలనుకుంటున్నారు, లేదా మీకు ఏదో మనీ ప్రాబ్లం ఉంది, ఆ మనీ ప్రాబ్లం నుంచి మీరు బయటకు రావాలి అనుకుంటున్నారు. మీరు చేయాల్సిందేంటి? ఫస్ట్ దాన్ని విజువలైజ్ చేయాలి. ఈ వాటర్ని పట్టుకోవాలి. ఫస్ట్ మనం థాట్లెస్ స్టేట్లోకి రావాలి. My dear friends, thoughtless స్టేట్లోకి ఎలా వస్తున్నా చూడండి. నేను రెండు హ్యాండ్స్ని రబ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక థాట్లెస్ స్టేట్లోకి వెళ్తున్నాను, రైట్? థాట్లెస్ స్టేట్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి? I have to hold it with both the hands. నేను విజువలైజ్ చేస్తున్నాను, నా గోల్ని నేను విజువలైజ్ చేస్తున్నాను. ఆ గోల్ అచీవ్ అయిన తర్వాత నేను ఎలా ఫీల్ అవుతాను, నేనేం చూస్తాను, నేనేం వింటాను, నేను ఇలా ఫీల్ అవుతాను, దానికి గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతాను, దానికి చాలా కనెక్టెడ్గా ఫీల్ అవుతాను. ఇప్పుడు స్లోలీ ఆ ఫీలింగ్ని మీ గుండెల్లోకి తీసుకురండి. Bring that feelings in your heart. తీసుకొచ్చింది that energy, హార్ట్లో ఆ ఎనర్జీని take deep breath, inhale, inhale, it's done, it's already done, already జరిగిపోయింది. Experience that, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయండి, that energy. Thank you, thank you. And now have water. Great. ఎలా ఫీల్ అవుతున్నారు? ఎస్. సో ఫ్రెండ్స్, ఇలా ఎప్పుడైతే మనం ఎనర్జీ గురించి అర్థం చేసుకున్నప్పుడు, వైబ్రేషన్ గురించి అర్థం చేసుకున్నప్పుడు, నా ఎమోషన్స్ ఎలాంటి వైబ్రేషన్ క్రియేట్ చేస్తున్నాయి, నా మాటలు ఎలాంటి వైబ్రేషన్ క్రియేట్ చేస్తున్నాయి, నా ఇంటర్నల్ సెల్ఫ్ టాక్ ఎలాంటి వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది, నేను చూసే ఇమేజెస్ ఎలాంటి వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది, నా లోపల ఏదైతే జరుగుతుందో ఆ వైబ్రేషన్ వల్ల నా లైఫ్ ఏదైతే ఇప్పుడు నేను చూస్తున్న లైఫ్ అంతా కూడా నా ఇంటర్నల్ వైబ్రేషన్ ద్వారానే క్రియేట్ అవ్వబడుతుంది. నేను ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నానో ఆ అబ్జర్వేషన్ ప్రకారంగానే నా లైఫ్లో నేను ఉంటున్నాను. ఎప్పుడైతే ఇది అర్థమవుతుందో ప్రెసెంట్ మూమెంట్లో మనం ఉండడం స్టార్ట్ చేస్తాము. పాస్ట్లో జరిగిన మిస్టేక్ గురించి, పాస్ట్లో జరిగిన పెయిన్ గురించి దాన్ని మనం అక్కడి నుంచి విడిచిపెట్టి ప్రెసెంట్లోకి వచ్చి మనని మనం ఫర్గివ్నెస్ చేసుకొని మనం ఫ్యూచర్ వైపుకు వెళ్తూ ఉండాలి, రైట్?
ఇదంతా కూడా hooponopono హీలింగ్లో నేర్చుకుంటారు. So Ho'oponopono healing we are starting from 1st October to 10th October, 10 days live session ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరూ మనని మనం హీల్ చేసుకోవడం that is our job అండి. మనని మనం హీల్ చేసుకున్నప్పుడు, మనని మనం ప్రేమించినప్పుడే మనలో నుంచి డివైన్ క్వాలిటీస్ బయటకు వస్తాయి, మనలో ఉన్న డివినిటీ బయటకు వస్తుంది. మరి ఆ డివినిటీని ఎక్స్పీరియన్స్ చేయాలి, మనం హీల్ చేసుకోవాలి అంటే you have to take time, time తీసుకోవాలి. మనని మనం హీల్ చేసుకోవడానికి మనం ఒక ఆపర్చునిటీని క్రియేట్ చేయాలి. ఫ్రెండ్స్ చాలా బిజీగా ఉంటున్నారు, లైఫ్ అంతా బిజీ బిజీ, రైట్? ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు చాలా బిజీగా ఉంటున్నారు, రైట్? డబ్బు అని చేయాలి, ఫ్యామిలీకి మనం టైం ఇవ్వాలి, ఫ్యామిలీ గురించి, మన ఫ్రెండ్స్ గురించి, అన్నిటి గురించి టైం ఇస్తున్నాం. బట్ మన సెల్ఫ్ హీలింగ్ గురించి మనం టైం ఇవ్వకపోతే బయటంతా సరిగ్గానే ఉంటుంది, బట్ లోపల ఇన్కంప్లీట్గా ఫీల్ అవుతారు, లోపల ఇంటర్నల్గా ఎంటీగా ఫీల్ అవుతారు. ఆ ఎంటీనెస్ ఫీల్ అవ్వద్దు అంటే you have to learn this. హోపోనోపోనోని నేర్చుకోండి అండ్ అర్థం చేసుకోండి అండ్ దీన్ని అప్లై చేయడం స్టార్ట్ చేయండి. So see you all. కింద టైప్ చేయండి I heal my life అని టైప్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇస్తున్న ప్రతి కమెంట్, మీరు షేర్ చేస్తున్న ప్రతి వీడియో ఒక పర్సన్ లైఫ్ని కాపాడగలుగుతుంది. ఎందుకంటే అంత పవర్ వర్డ్స్లో ఉంది. అలాంటి హీలింగ్ పవర్ని hooponopono మీరు నేర్చుకోబోతున్నారు. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతిరోజు ఎంత బిజీగా ఉన్నా సరే, ఇంకా ఆ రోజు బిజీగా ఉంటే ఇంకా ఆ రోజు ఎక్కువ హీలింగ్ చేసుకోవాలి మీరు, right? So heal yourself, heal your life and love yourself. Thank you so much. So type చేయండి I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడే కాంటాక్ట్ నెంబర్కి డయల్ చేయండి and please heal yourself. And Telegram గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అప్కమింగ్ hooponopono వర్క్షాప్లో జాయిన్ అవ్వాల్సిందే, right? Thank you so much. మన Coach Narendra ఛానల్లో షార్ట్స్లో కూడా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, చూడండి, నేర్చుకోండి, అప్లై చేయండి and heal your life. Thank you so much.